ఓ పుస్తకంలో, చరిత్ర పుస్తకాలలో ప్రతి పుష్పాన్ని గురించి కూడా కేవలం ప్రత్యేకంగా పుష్పాల గురించి రాసే వాళ్ళు ఉన్నారు. ఈ పుష్పము అదే అభిషేకిస్తున్నారు కదా, అభిషేకించే ఆ తైలము ఏమిటి అని చూసినప్పుడు అది మహా అరణ్యములో ఆ పుష్పము దాగి ఉంటుందంట. ఎక్కడ దాగి ఉంటుందంటే చుట్టూ పలుసుకుపోయి ఉంటాయంట, పెద్ద పెద్ద పొదలు, గచ్చ పొదలు, బర్రక్క చెట్లు, ఎన్నెన్నో కఠినమైనటువంటి చెట్లు, ముళ్ళతో కూడుకున్న రాకాసి కంపలు. ఆ చెట్ల మధ్యలో ఎక్కడో లేత పువ్వు, ఆ పుష్పము దానిలో మధ్యలో ఉంటుందంట. దానిలో మధ్యలో అది దాగి ఉంటుందంట. ఒక యాజకుణ్ణి యెహోవాకు అర్పించ అర్పించుకోవాలనుకున్న వాడిని ప్రత్యేకించ ప్రత్యేకమైనటువంటి యాజకునిగా మార్చాలనుకున్నప్పుడు, అభిషేక తైలం కావాలనుకున్నప్పుడు ఆ అరణ్యములో వెతుకుతారు. ఏ ప్రాంతంలో ఉండగలుగుతాయో దాన్ని చూసి అక్కడ వెతుకుతారు. వెతికి వెతికిన తర్వాత చాలా అరుదుగా ఆ పుష్పం దొరికినప్పుడు దాన్ని తీసుకొని వచ్చి దానిని దాంట్లో ఉన్నటువంటి ఆ రసాయనాన్ని పిండుతారు. ఆ పిండినప్పుడు ఆ రసమంతా కూడా ఒక దాంట్లోకి వడగట్టి దానిని ఒక గుడ్డిలో ఎత్తుతారు. ఆ పుష్పమును నలుపుతుండగానే దాని సువాసన అన్నది వెదజల్లుతుంటుందంట.
ఆమేన్.
అర్థమవుతుందా?
ఆమేన్.
ఆ పుష్పాన్ని నలుస్తుండగానే అది వెదజల్లుతుంటుందంట వాసన. అంటే గంట ఉండిపోదు, రెండు గంటలు ఉండిపోదు. ఆ వాసన అన్నది ఎన్ని గంటలైనా పట్టుకొని ఉంటుందంట.
ఆమేన్.
అది మహాశ్చర్యం అనిపించింది. బైబిల్లో ఒక మాట చదువుదాం, ఒక మాట చదువుదాం. పరమగీతాలలో రెండవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలను మీరు చదవాలి.
నేను షారోను పొలములో
నేను షారోను యొక్క పొలములో పూయు పుష్పము వంటి దానను లోయలలో పుట్టు పద్మము వంటి దానను.
పూయు పుష్పము వంటి దానను లోయలలో పుట్టు పుట్టు పద్మము వంటి దానను.
హల్లెలూయా.
ఆమేన్.
ఇది షారోను యొక్క పుష్పమై ఉన్నది, షారోను రోజై ఉన్నది. ఏం చెప్తుందండి? నేను
షారోను పొలములో
షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, తర్వాత లోయలో పుట్టు పద్మమునై ఉన్నాను.
లోయలలో పుట్టు పద్మము వంటి దానను. ఆమేన్.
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 ఇక్కడ చెప్తున్నారు తెలుసా, ఇంతవరకు సంక్రమణబడినటువంటిది, వధువు అనబడినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ వధువే వధువు ఒక పుష్పమైనది. నేను చెప్పే మాటల్లో మీకు కొంత సందేహం రావాలి. ఎందుకంటే పుష్పము వధువు అని చెప్పాను. అప్పుడు మీరేమడుగుతారు నన్ను? మీరు నన్ను ఏమడగబోతారు? అసలు మాకు అర్థమైతే కదా సార్ అడిగేది అంటారా? అర్థం కాకపోవడానికి ఏముందిడా? ఇప్పుడు శరీరమును వస్త్రము కప్పింది. ఇప్పుడు ఈ వస్త్రం కనపడుతుందా, శరీరం కనపడుతుందా?
వస్త్రం
వస్త్రం కనపడుతుంది, అభిషేకం కనపడుతుంది.
వస్త్రం కనపడుతుంది. ఆమేన్.
అవునా?
ఆమేన్.
మనము క్రీస్తు యేసులోనికి రక్షించబడిన తర్వాత వాక్యంతో నడుస్తున్నప్పుడు మనం చేయాల్సిన పనులన్నీ కూడా ఏమని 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 అర్థం చేసుకుంటాం? ప్రభువు ఏం చెప్పాడో దాన్ని చేయాలనుకుంటాం మనం.
ఆమేన్.
పౌలు అన్నాడు కదా, నేను కాదు కనపడేది, నేను కాదు కనపడేది, నాలో జీవిస్తున్న క్రీస్తు కనపడుతున్నాడు అన్నాడు.
నాలో జీవిస్తుంది. ఆమేన్.
అంటే అభిషేకాన్ని చూపిస్తున్నాడు ఆయన.
ఆమేన్.
క్రీస్తు అభిషేకం నా మీద ఉన్నది, ఆయన ముద్ర నా మీద ఉన్నది, నేను కాదు ఆయనే నా మీద ఉన్నాడు, నాలో ఉన్నాడు, నన్ను నడిపించేవాడు ఆయనే.
ఆమేన్. ఆమేన్.
దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు పుష్పం అంటే ఏంటి? నేను చెప్పాను. ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? అభిషేకించబడిన వధువు చెప్తుంది ఇక్కడ. ఏమని?
నేను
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 షారోను పొలంలో
నేను షారోను పొలములో పూయుచున్న పుష్పం వంటి దానను, నేను అభిషేక అభిషేకం కోసం పుట్టి ఉన్నాను.
పొలంలో పుష్పము వంటి దాన్ని. ఆమేన్.
అర్థమవుతున్నమాట.
ఆమేన్.
ఇప్పుడు మొన్నటి కాలంలో ఒక మాట చెప్పాం, మరియా ఆ అత్తరు తీసుకొని వెళ్ళి ఏం చేసింది? ఆయన తల మీద పోసింది, ఆయన పాదములకు పోసింది. అర్థమవుతుందా?
ఆమేన్.
ఆయన తల మీద పోసినప్పుడు అర్థమేమి? యేసుప్రభు ఏమన్నాడు? ఆమె అది చేయని, అది నాకు ఆమె అభిషేకం కోసమై చేసినటువంటి తైలమై ఉన్నది అది.
ఆమేన్.
నా మరణం కోసమై ఆమె చేయుచున్న అద్భుతమైనటువంటి కార్యం అది. పేదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు, నేను ఎప్పుడు భౌతికంగా మీ దగ్గర కనపడను. కాబట్టి ఆమె నా మరణం కోసమై నాకు అభిషేకము చేసి ఉన్నది అని చెప్పాడు ఆయన. ఆమె.
ఆమేన్.
కాబట్టి ఏమిటి మరణం అనగా? లోకమును చంపేయట, లోకమును జయించుట. అందుకని అంటుంది, నేను లోయలో పుట్టు పద్మము వంటి దానను. అవునా? పద్మమునై ఉన్నానని చెప్తుందా? పద్మం వంటి దానని చెప్తుందా? చెప్పాలి మరి.
పద్మము వంటి.
అంటే పద్మం కాదు కదా, అర్థం అదే కదా.
ఉమ్.
కుమారుని వలె అంటే కుమారుడు కాదు కదా.
అలాగే
అలాగే ఇప్పుడు పద్మం వంటి దానను అంటే పద్మం కాదు కదా, అర్థమవుతుందా లేదా?
సేమ్ సేమ్.
సేమ్ ఆ విధంగానే ఉంది కానీ కాదు, పద్మం కాదు. పద్మము అసలైన పద్మం ఒకటి ఉంది.
ఆమేన్.
ఆమెనా?
ఆమేన్.
ఓ పద్మం ఉన్నది, ఆ పద్మం యొక్క ప్రతిబింబమే ఈ పద్మమై ఉన్నది.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ప్రింట్ అన్నమాట, ప్రింట్. యేసు ఎలా ఉంటాడో వధువు కూడా అలాగే ఉంటుంది.
ఆమేన్.
వాక్యం ఎలాగ ఉంటుందో ప్రత్యక్ష ప్రత్యక్షపరచబడిన వాక్యం కూడా అలాగే ఉంటుంది.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఏమిటండి? అభిషేకించబడిన పుష్పం. పదహారో వచనం ఒకసారి చూడండి. పదహారో వచనం,
నా ప్రియుడు నా వాడు, నేను అతని దానను.
నా ప్రియుడు నా వాడు, నేను అతని చెందిన దానము. ఆ
పద్మములు ఉన్న చోట
పద్మములు ఉన్న చోట అతడు మందను మేపుచున్నాడు.
అతడు మందను మేపుచున్నాడు. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపో వరకు.
ఆ ఆ సరే, ఇక్కడ మళ్ళీ మనం అవుట్ ఆఫ్ వెళ్ళిపోవాల్సి వస్తుంది. నేను అతని దానను. ఎతని దానను? పద్మం వంటి దానను అన్నది చూడు, పద్మము వంటి దానను అన్నది చూడు. పద్మము అనగా షారోను పద్మము, షారోను రోజు, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ, షాలోము రాజు. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయి? ఆశ్చర్యకరుడు, ఆలోచన ఆలోచనకర్త, బలవంతుడో దేవుడు, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త, అన్నీ ఎన్నో. ఇవన్నీ పేర్లు కూడా లోయలోని పద్మం.
లోయలోని పద్మం ఎవరు? ఆ యొక్క అభిషేకానికి, అభిషేకం కోసమై తయారు చేయబడుతున్న, అభిషేకం కోసమై పుట్టినటువంటి, అభిషక్తునిగా పుట్టుచున్నటువంటి షారోను రోజ్ ఏదైతే ఉన్నదో అదే లోయలోని పద్మమై ఉన్నది. లోయలోని పద్మం ఏమైతే ఉన్నదో అదే ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు.
ఆమేన్.
అర్థమవుతుందా?
ఆమేన్.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆమేన్ చెప్పాలి గట్టిగా.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
అభిషేక్తుడు ఆయన.
ఆమేన్.
ఆ అభిషేకమే మన మీద ఉండాలి.
ఆమేన్.
ఉన్నప్పుడు మనకు బాధ్యత ఉంటది, ఆయన కొరకు బ్రతకాలని.
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు లోయలోని పద్మం, ఆ పుష్పం ప్రభు అయిన యేసుక్రీస్తు కదా.
ఆమేన్.
అర్థమవుతుందా? ఈ లోయలోని పద్మం ఎవరు?
ఆమేన్.
ప్రభు అయిన షారోను రోజ్, ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. ఆమేన్.
ఎక్కడున్నాడు ఆయన?
లోయలో నలుగురు.
లోయలో. ఆయన పాపము చేత కొట్టబడ్డాడు. మన పాపము ఆయన మీద వేసుకున్నాడు. ఆయన తప్పువాడిగా పరిగణించబడ్డాడు, హింసించబడ్డాడు, చనిపోయాడు, లోయలో పాతి పెట్టబడ్డాడు. తిరిగి ఆయన జయించి ఉన్నాడు.
ఆమేన్.
అర్థమవుతుందా?
ఆమేన్.
జయించిన తర్వాత ఆయన తన శరీరమును అభిషేకించాడు.
ఆమేన్.
ఆమేన్. జయించిన తర్వాత మన మీద ఆయన పరిశుద్ధాత్మ కుమ్మరించాడు.
కుమ్మరించున్నాడు. ఆమేన్.
అర్థమవుతుంది అన్నమాట.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
నోరుంటే గట్టిగా చెప్పండి.
ఆమేన్.
నోరు నోరుంటే గట్టిగా ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఎవరైనా రాయి తీసుకుని కొట్టడానికి ఇట్లా వచ్చినారు అనుకో, ఇట్లా అన్నాడు అనుకో, ఏమంటారు? ఏ అంటే భయం, నోరు వస్తుంది అప్పుడు. ఇక్కడ రావాలి నోరు, అక్కడ కాదు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఏంటంటే లోయలోని పద్మం. లోయలోని పద్మం ఎవరని చెప్పాము?
ఆమేన్. యేసుక్రీస్తు.
ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు.
లోయలోని పద్మము కల్వరిలో వేలాడుచున్నది.
ఆమేన్.
అర్థమవుతుంది కదా?
ఆమేన్.
లోయలో ఉన్న పద్మము కల్వరిలో వేలాడుచు నలిగిపోతున్నది, నలిగిపోతున్నది.
ఆమేన్.
నీ నా పాపముల విషయమై ఆ పుష్పము నలగొట్టబడి అక్కడి నుండి తనలో ఉన్న జీవము కారిపోతున్నది,
పాప నిమిత్తమై. ఆమేన్. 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 ఆమేన్.
జీవం కారిపోతుంది.
ఆమేన్.
మన విమోచన కోసమై ఆ లోయలోని పద్మము కల్వరిపైకి ఎక్కి నలిగిపోతున్నప్పుడు తనలోని ప్రతి రసాయనం కూడా, ప్రతి రక్తపు చుక్క కూడా తన వధువును కాపాడుకోవడానికి.
ఆమేన్.
జగత్తు పునాది వేయబడక ముందు జీవగ్రంథంలో పేరు కలిగిన ప్రతి వ్యక్తిని ఆయన విమోచించడం కోసం ఆయన సువాసనను వెదజల్లుతున్నాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేనా?
ఆమేన్.
లోకానికి అది అర్థం కాదు. జీవగ్రంథంలో పేరు గల వాడికి అది కనబడుతుంది.
ఆమేన్.